శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా ఆసక్తికరమైన అంశం, సమాజంలో అనూహ్యంగా వచ్చినటువంటి ఒక మార్పు, మంచి మార్పేనండోయ్. అందుకని ఇంతకాలం సమాజంలో విష సంస్కృతులు, తర్వాత అశ్లీలత, అసభ్యత, లేకపోతే ఓయోలు, లేకపోతే లీవ్ లాంగ్ లీవ్ లైఫ్స్ లాగా బోల్డ్ చెప్పుకుంటూ వచ్చాము, లివింగ్ లైఫ్స్ అని. అది కాకుండా ఒక మంచి మార్పు వచ్చిందండి సమాజంలో, ఆనందించగల తగ్గ మార్పు. అది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం. దాని పేరే శత జయంతి. ఎస్, శత జయంతి. సాధారణంగా గతంలో ఓ విశ్వనాథ్ సత్యనారాయణ గారు, లేకపోతే పాల్కురి సోమనాథుడు, లేకపోతే ఇంకేదైనా కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, ఇలా గొప్ప గొప్ప దాశరథి రంగాచార్య, ఇలాంటి వాళ్ళు శత జయంతులు. కొంతమందికి జయంతికి వర్ధంతికి కూడా తేడా తెలియదు, ఇప్పటికి కూడా తెలియదు, కన్ఫ్యూజన్ అయిపోతూ ఉంటారు. జయంతి అంటే వాళ్ళు పుట్టినరోజు, జన్మదినోత్సవాన్ని చనిపోయిన తర్వాత జయంతి అంటారు. వాళ్ళు బతికున్నంత వరకు హ్యాపీ బర్త్డే, మళ్ళీ జయంతి అని అనరు, జన్మదినోత్సవ శుభాకాంక్షలు అంటారు. చనిపోయిన తర్వాత నుంచి జయంతి అంటారు, యానివర్సరీ డే దాన్ని జయంతి అంటారు. ఇక వర్ధంతి ఉంటుంది, అంటే బర్త్ యానివర్సరీ, డెత్ యానివర్సరీ అంటారు ఇంగ్లీష్లో. అదే వర్ధంతి అంటే చనిపోయిన రోజు గుర్తుపెట్టుకోవడం, వర్ధంతి అంటే చనిపోయిన రోజు. ఇదండి జయంతికి వర్ధంతికి ఉన్న తేడా. చాలామంది తెలియదు ఇప్పటికీ, తెలుసుకుంటారని ఆశతో, అంతే తప్ప ఏదో ఎవరి మీద సెటైరికల్గా మాట్లాడాలన్న నా ఉద్దేశం కాదు. ఇప్పుడు ముఖ్యంగా మనం వచ్చేది శత జయంతి. ఈ శత జయంతి అనేది ఈ మధ్యకాలంలో సామాన్య జనాల్లో కూడా పాపులారిటీలోకి వచ్చిందండి. ఇదివరకు శత జయంతి అనగానే వందేళ్లు నిండినటువంటి గొప్ప వ్యక్తుల్లో ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఘన వైభవంగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే నందమూరి వంశం బాలకృష్ణ గారి సారథ్యంలో సంవత్సరం పాటు నిర్వహించారు. సంవత్సరం పాటు ఏకధాటిగా సంవత్సరం పాటు తెనాలిలో ఒకే థియేటర్లో సంవత్సరం పాటు నందమూరి తారక రామారావు గారు నటించిన సినిమాలు సాధ్యమైనంత వరకు ప్రదర్శించారు ఉచితంగా. ఒక మార్నింగ్ షో అలా ఒక టైం పెట్టి పల్లెటూళ్ళ నుంచి వచ్చి ఆయన అభిమానులు చూసిన తార్కాణాలు ఉన్నాయి. దానికి బుర్రా సాయి మాధవ్ రైటరు. మొత్తం ఇదంతా కూడా సాంస్కృతిక కార్యక్రమాలకు ఆయనే నాయకత్వం వహించి అత్యద్భుతంగా నిర్వహించారు తెనాలిలో.
అయితే ఈ శత జయంతి రామారావు గారి శత జయంతితో పాపులారిటీలోకి వచ్చిందండి. ఆ తర్వాత రామారావు గారు నాగేశ్వరరావు శత జయంతి జరిగింది, అలాగే ఘంటసాల మాస్టర్ గారి శత జయంతి జరిగింది. ఇలా శత జయంతోత్సవాలు బోల్డ్ జరుగుతున్నాయి. వచ్చే సంవత్సరం గుమ్మడి వెంకటేశ్వరరావు గారి శత జయంతి, అది దాన్ని కూడా వాళ్ళ అమ్మాయి శారద గారు చాలా పెద్ద ఎత్తున చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. బృహత్తర కార్యక్రమంగా చేపడుతున్నారు. ఈ శత జయంతి ఎక్కడి దాకా విస్తృతపడిందంటే ఈ రోజున సామాన్యులు, మధ్యతరగతి కుటుంబంలో జాబ్ చేసేవాళ్ళు, ఓ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఓ స్టేట్ గవర్నమెంట్లో కానీ లేకపోతే మంచి ఉద్యోగం చేసేవాళ్ళు రిటైర్ అయిపోయినా సరే, మా అమ్మగారి శత జయంతి గురుగారు ఫలానా రోజున మూడు రోజులు చేయదలుచుకున్నాం, మా అమ్మగారు పుట్టి అన్ని రోజులు అన్నేళ్ళు అయింది అని చెప్పి నాకు ఆనందం వేసింది. మొన్న ఒక ఆయన ఒక కార్డు పంపించాడు, మా అమ్మగారి శత జయంతి తప్పనిసరిగా రావాలని. కళ్ళెంబడే కళ్ళు చెమ్మగిల్లే, పోనీలే బతుకున్న రోజుల్లో అమ్మకు అంత ప్రేమగా ఆత్మీయంగా చూడని వాళ్ళు కూడా ఈ రోజున బ్రదర్స్ లేకపోతే సిస్టర్స్ అందరూ సమీకరించుకొని అమ్మ పేరున స్మరించుకొని ఒక శత జయంతి వేడుకలు చేసుకోవటమే కాకుండా ఆ శత జయంతి వేడుకల సందర్భంగా బంధుమిత్రులు అందరూ సమాగమం చక్కగా కలిసిమెలిసి ఉండటం, కలిగటం అదొక మంచి సంస్కృతి అని అనిపించిందండి. సరే ఓకే, కార్డు తీసి చూశాను, లోపల ఏమేమి ఉంటాయి ఏమేమి ఉంటాయని చూస్తే మెల్లగా నాదస్వరం, తర్వాత వాళ్ళ అమ్మగారికి అభిరుచి శాస్త్రీయ సంగీతం అంటే ఇష్టం, సరే సుప్రసిద్ధ గాయని గాయకులతో అన్నమయ్య కీర్తనలు అన్నాడు. తర్వాత మధ్యాహ్నం ఇంకో కన్సోల్ పెట్టాడు, భోజనాలు రకరకాల నవ్వపిండి వంటలాగా భోజనాలు. ఆ తర్వాత కాసేపు మాట కచేరీ అని చెప్పి అంత్యాక్షరి లేకపోతే సరదాగా మాట్లాడటం, వాళ్ళ అమ్మగారి జ్ఞాపకాలు అప్పుడు గుర్తున్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఆ రోజుల్లో, నాన్నగారు ఆ రోజుల్లో అని బాలకృష్ణ గారు చెప్పినట్టు అమ్మగారు ఆ రోజుల్లో అంటూ వాళ్ళ అమ్మగారి గురించి చెప్పేవాళ్ళు చెప్పారు. ఆ తర్వాత సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ గాత్ర కచేరీ, భరతనాట్యం, తర్వాత కూచిపూడి నాట్యం, ఆ లాస్ట్కి వచ్చేటప్పటికి హరికథ ఒకటి. అబ్బా అత్యద్భుతంగా ప్రోగ్రాము ఎలా జరిగింది అన్నది కాదు, ఎంత సంస్కృతి, ఎంత సంప్రదాయం, ఎంత ఆనందకరం ఆనాటి వైభవాలు. వాళ్ళ అమ్మగారి ఆత్మ ఎక్కడున్నా సరే శాంతిస్తుంది, ఆత్మ అనేది మనం నమ్మితే అని అనిపించే విధంగా చేశాడు నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ అని కూడా నేను చూసుకోకుండా వాడికి అందరి ముందు సాష్టాంగ దండం పెట్టా. అరే నీలాగా ప్రతి ఒక్క కొడుకు కూడా పూనుకుంటే ప్రతి నాన్న ప్రతి అమ్మ ఆత్మలు శాంతిస్తాయిరా. వర్ధంతులు అక్కర్లేదు నాన్న, జయంతులు చేస్తే చాలు, గుర్తుంచుకున్న డేట్ ఆఫ్ బర్త్లు చాలు. మనకి వీరాభిమానులు, హీరోలు, మన హీరోయిన్లు వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు గుర్తుంటాయి కానీ అమ్మా నాన్నల డేట్ ఆఫ్ బర్త్లు ఈ రోజుల్లో అస్సలు మర్చిపోతున్నాం. మన డేట్ ఆఫ్ బర్త్ మనమే మర్చిపోతున్నాం. అలాంటి సమయంలో గుర్తు చేసుకొని మీ అమ్మగారి డేట్ ఆఫ్ బర్త్ శత జయంతి అద్భుతంగా చేసావు, బ్యానర్ కూడా చాలా అద్భుతంగా పెట్టాడు, వెన్యూ కూడా బాగా ఉంది, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి చక్కగా హోటల్స్లో అకామిడేషన్ ఇచ్చాడు, ఎంత అద్భుతంగా చేశాడు అంటే ఏదో రిసీవ్ చేసుకొని చాలా పెళ్ళికి రిసీవ్ చేసుకున్నట్టుగా అంత ఘనంగా చేసినందుకు నా స్నేహితుడిని మెచ్చుకున్నాను. ఖర్చు అయితే అయింది ఏమండి, సంవత్సరం ఇంకా జయంతులు మళ్ళీ శత జయంతి, ఇంకొక శత జయంతి అంటే ఇంకో వంద సంవత్సరాలు అప్పుడు నువ్వు ఉంటావా, నీ జయంతి వస్తుంది శత జయంతి. సో ఏదైతే ఈ శత జయంతి ఇప్పుడు జరిగింది వాళ్ళ అమ్మగారిది చూసి ఆహా ఇలా ప్రతి ఒక్కళ్ళు అమ్మా నాన్న లేని వాళ్ళు, అమ్మా నాన్న పోయిన వాళ్ళు నిజంగా వాళ్ళ శత జయంతులు వస్తే షష్ఠిపూర్తి మహోత్సవాలు ఎటు చేయట్లే మనం. ఎందుకంటే వాళ్ళకి షష్ఠిపూర్తి అరవై ఏడు వచ్చేటట్టు కూడా తల్లిదండ్రులు తెలియకుండా పనిచేస్తున్న వాళ్ళు ఆఫీసుల్లో ఉన్నారు. అలాగే వాళ్ళు అరవై ఏళ్ళు వచ్చి ఇండియాలో ఉంటారు, వాళ్ళు ఏమో ఫారెన్స్లో కొడుకులు ఉంటారు, షష్ఠి పూర్తి అనేది తెలియదు. అరే ఇవాళ నా పుట్టినరోజున అంటాడు కానీ నాన్న షష్ఠి పూర్తి అని చెప్పడు. ఎందుకంటే మళ్ళీ ఆగమేఘాల మీద నాన్న అని వాడేదో సిగ్గుపడుతూ లేకపోతే మాట దాచి వద్దాం అనుకున్నాను కానీ అని ఏదో సణుగుతూ ఇవన్నీ ఉంటాయి. ఇవి లేకుండా ఎవ్వరు చెప్పుకోవట్లే షష్ఠి పూర్తులు. కనీసం షష్ఠి పూర్తి వద్దు, వాళ్ళు బతికున్నా వాళ్ళు లేకున్నా శత జయంతులు చేసుకొని అమ్మా నాన్నలు గుర్తు చేసుకోండి ప్లీజ్. కాకపోతే ఇక్కడ నేను ఒక్కటే చెప్తున్నా, క్యాన్సర్ వ్యాధి పాకుతుంది, మళ్ళీ డెఫినెట్గా వస్తుంది, అసురగణం తయారవుతుంది, విష సంస్కృతి బీజాలు నాటుతుంది. అది భవిష్యత్తులో నేను గ్యారంటీగా చెప్తున్నా నేను. కాకపోతే కీడించి మేలంచాలన్నారు కాబట్టి కీడు చెప్తున్నా. బాబు రాబోయే కాలంలో శత జయంతికి ఏం చేస్తారో తెలుసా అండి? డిస్కో డ్యాన్సులు అవన్నీ దాటిపోయి పెద్ద పెద్ద డ్యాన్సులు వచ్చాయి కదా ఇప్పుడు. ఈవెంట్, ఒక ఈవెంట్ లాగా కండక్ట్ చేస్తారు మనకి, ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా అన్నీ. వాళ్ళ అమ్మకి ఏదైతే విరుద్ధమో, వాళ్ళ నాన్న ఏ దేనికైతే విరుద్ధమో, వాళ్ళ నాన్న ఎలా ఆచారాలతో సంప్రదాయాలతో బతికాడో వాటన్నిటికీ తిలోదకాలు ఇచ్చి ధర్మోదకాలు ఇచ్చి ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్, ఇంకా చెప్పాలంటే కాక్టైల్ పార్టీలు, నాన్ వెజ్ అన్నీ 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 చొచ్చుకొని వచ్చేస్తాయి దాంట్లో. డెఫినెట్గా జరుగుతుంది ఇది. ఆ ఆ స్థాయికి తీసుకెళ్ళొద్దు దయచేసి. యువతని నేను కోరుకునేది అదే. ఇప్పుడు శత జయంతులు ఎవరైతే చేస్తున్నారో అప్పటి స్టాండర్డ్స్ని పాటించండి. నీ మీ బిడ్డలకు కూడా ఆ స్టాండర్డ్స్ కనుక మీరు పాటింపజేసేటట్లుగా ప్రవర్తిస్తే వాళ్ళు కూడా మీ శత జయంతులు అంత అత్యద్భుతంగానే చేస్తారు. అంతే తప్ప విష సంస్కృతులు చోటు చేసుకొని పైన రికార్డింగ్ డ్యాన్సులు, లేకపోతే చండాలమైన డ్యాన్సులు, అసభ్యకరమైన ఇంకా ఓయో డ్యాన్సులు ఇవన్నీ ఉన్నాయి కదా బెంగళూరు, అవన్నీ చే చోటు చేసుకొని చండాలం అయిపోతే ఏడుస్తారు. నా కర్మ కొద్దీ జయంతి మళ్ళీ వీడికెందుకు గుర్తుందిరా నా డేటు, వీడెందుకు చేస్తున్నాడు నా జయంతి వేడుకలు అంటారు దాన్ని. ఇంకో వైజయంతి వేడుకలు అంటారు, వైభవోపేతమైన వేడుకలు అంటారు. ఏమిటండి ఇక్కడ రికార్డింగ్ డ్యాన్స్ జరుగుతుందా లేకపోతే ఏంటండి స్టార్ హంటా ఏమిటి అని అడుగుతారు జనాలు. లేదండి వాళ్ళ అమ్మగారి జయంతి అండి. చీ చీ ఏంటండి ఆవిడ ఫోటో చూస్తే ముసలావిడ ఉంది, జయంతి అని ఉన్నారు, చక్కగా ఉంది, ఈ లోపల ఏంటండి ఈ దరిద్రం అని చెప్పి తిట్టుకోకుండా చూసుకోండి ప్లీజ్ దయచేసి. సో నేను ఫ్రెండ్స్ అందరికీ అందరికీ విజ్ఞప్తి చేసేది, జయంతులు చేసుకోండి, శత జయంతి చేయండి, మీ అమ్మది చేయండి, మీ నాన్నది చేయండి, మీ తాతది చేయండి, మీ అమ్మమ్మది ముత్తాతది అందరిది చేయండి. కాకపోతే నా రిక్వెస్ట్ చేతులెత్తి దండం పెడితే చేస్తుంది ఏంటంటే సత్సాంప్రదాయాలను పాటించండి. మన అమ్మా నాన్నలు బతుకున్నప్పుడు వాళ్ళు ఎలాంటి అభిరుచులు గల వాళ్ళు ఆలోచించండి. ఒక్కొక్కరికి వైదిక నిష్ట అంటే చాలా ఇష్టం. ఇంట్లో మంత్రాలు ఘోషిస్తుంటే, ఇంట్లో వచ్చి దసరాలప్పుడు వేద పండితులు పనస చదువుతూ ఉంటే ఆనందించే తండ్రులు ఉన్నారు. అలాగే పూజ పునస్కారం, ఇంట్లో అమ్మ మడి ఆచారం, గుడికెళ్ళటం, లేకపోతే అమ్మ ఆరాధ్యంగా దేవత గురించి పాటలు పాడటం, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అమ్మకి ఏది ఇష్టమో నాన్నకి ఏది ఇష్టమో ఆ విధానంగా బంధువుల కలయిక అమ్మకి ఇష్టం, బంధువులకు పది రకాల వంటకాలు తయారు చేసి పెట్టడం అమ్మకి ఇష్టం. అపర అన్నపూర్ణలాగా ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వడ్డిస్తూ ఉండటం వాళ్ళు కొంతమందికి ఇష్టం. కొంతమంది వంట ఇల్లు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటుంది, అలసిపోదు ఆ తల్లి, ఆ బంగారు తల్లి. మనకి ఆ బంగారు తల్లి అలసిపోదు. అన్నపూర్ణమ్మలాగా వచ్చిన ఏమే పలానా ఊరి నుంచి పలానా ఉండి వచ్చారే పాపం కంటికి చూపించుకోవడానికి మన ఊరి నుంచి యాదయ్య పుల్లయ్య అని చెప్తుంటారు. పెద్దది పెద్ద ఊళ్ళు వెళ్తే వాళ్ళందరి భోజనాలు ఇవన్నీ చేయించేవాళ్ళు గతంలో. అలాగే అభిరుచులకు తగ్గట్టుగా మనం మసలుకుందామండి. నాకు నా చాలా నచ్చింది మా ఫ్రెండ్ కాన్సెప్ట్. ఇలాంటి సందర్భంగా అయినా సరే అమ్మని గుర్తు చేసుకుందాం, నాన్నని గుర్తు చేసుకుందాం. ఎందుకంటే ఇక గుర్తు చేసుకునేందుకు వీలు లేదు. ఏదో తద్దినం పెట్టినా ఆబ్దికం పెట్టినా సంవత్సరానికి ఒకసారి కార్యక్రమం చేసినా ఇప్పుడు దూరాభారాలు అయిపోయి ఎవరి ఇళ్లలో వాళ్ళు చేసుకుంటున్నారు, అసలు చేసుకుని వాళ్ళు ఉన్నారు. స్వయం పాకం అని చెప్పి కొన్ని వస్తువులన్నీ నిత్యాన్నానికి సంబంధించిన వస్తువులు బ్రాహ్మణుడికి ఇస్తున్న వాళ్ళు ఉన్నారు, నమ్మకంతో ఓపిక లేక. అది కూడా లేకుండా ఉన్నవాళ్ళు అసలు గుర్తే లేదు, ఏమీ ఉండదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఉన్నారు. సో ఎలాంటి వాళ్ళు ఉన్నా ఎలాంటి వాళ్ళు ఉన్నా ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక చిన్న వేడుక, చిన్న సైజు వేడుక, నువ్వేం పెళ్లిలాగా చేయట్లేదుగా, మీ అమ్మను గుర్తు చేసుకుంటున్నావు. మా ఫ్రెండ్ అయితే ఏం చేశాడో తెలుసండి, ఒక ఏవి ప్రదర్శించాడు, ఆడియో విజన్ అని అంటారే ఏవి. దాంట్లో అందరూ వాళ్ళ అమ్మగారు ఉన్నప్పుడు బతుకున్నప్పుడు ఎవరెవరు పరిచయం ఉన్నారో బంధువుల దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో టెనెంట్స్ అద్దెకున్న వాళ్ళ వరకు పెద్ద ప్రతి ఒక్కళ్ళ బైట్స్ తీసుకున్నాడు, ఆడియో బైట్స్ తీసుకున్నాడు, విజువల్ బైట్స్.
అవి ఎట్లా చేశాడు? ఇళ్ళకి వచ్చి షూటింగ్ చేయలే, ఎవరికి వాళ్ళ సెల్ ఫోన్లో మీరు ఒక వీడియో బయట మా అమ్మాయికి సంబంధించి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఇవ్వరా ప్లీజ్, అవన్నీ ఎడిట్ చేసి ఒక గంట సేపు ప్రదర్శింపజేశాడు, డిస్ప్లే చేశాడు అక్కడ స్క్రీన్ మీద. అవన్నీ ఆవిడ మధుర పాత జ్ఞాపకాలు. మా అమ్మగారు ఆ రోజుల్లో మేము ఉన్నప్పుడు అత్యద్భుతంగా ఒక రోజున ఇలా జరిగింది ఇలా జరిగింది అని జ్ఞాపకాలు చెప్పుకుంటుంటే చాలా ఆనందించారు అందరూ. ఆహా, అద్భుతంగా నిర్వహించాడు రా ఈవెంట్ లాగా, కుటుంబ సభ్యులందరూ మొత్తం యూనిటీగా కలిశారు. మిగతా రోజుల్లో తన్నుకు చావనేయండి, ఆస్తిపాస్తుల గురించి కొట్టుకు చావనేయండి, అసలు కలవకపోనివ్వండి. ఇలాంటి సందర్భాల్లో మళ్ళీ శత జయంతి అనేది జరిగితే అప్పటికి ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలియదు. కనీసం శత జయంతి అనేది ఆపర్చునిటీ, గుడ్ ఆపర్చునిటీ. ఎవరి ఇళ్ళలో వచ్చినా తప్పనిసరిగా కలవండి, షేర్ చేసుకోండి. అన్నయ్య నువ్వు ఒకడివి ఏంటి, మేమంతా కూడా భాగస్వాములమే, ఎంత పడుతుందో చెప్పు అని అని అడగండి. అంతే తప్ప ఆ ఏదో పిలిచాడు ఆ పెళ్ళికి వెళ్ళినట్టుగా మనం తలలు ఊపుకుంటూ చేతులు ఊపుకుంటూ పట్టు చీరలు కట్టుకొని పరిగెత్తడం కాదు. అర్థమైందా? వెళ్ళాలి, మీ వంతు భాగంగా ఎంత పడుతుందో షేర్ అంత వేసుకోండి. శుభ్రంగా అందరూ కలిసి ఆనందంగా సంతోషంగా మీ అమ్మకి గుర్తు చేసుకోండి. మీ అమ్మ హోమం చక్కగా మార్నింగ్ పూట హోమం చేయించండి. ఏదైనా సరే యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం, ఒక హోమం, ఒక యజ్ఞం, అమ్మకి ఏ ఆధ్యాత్మిక చింతన ఉందో అది చేయించండి. పేదవాళ్ళకి అమ్మకి అన్నదానం అన్నదానం పెట్టించండి ఆ రోజున ప్లీజ్. శత జయంతి అనేది స్టార్ట్ అయింది కాబట్టి శత జయంతి గొప్పవాళ్లే కాదు అమ్మ, గొప్పవాళ్ళు చేసుకోవటమే కాదు, గుడిసెల్లో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అమ్మ శత జయంతులు. కాబట్టి శత జయంతి శతమానం భవతి శతాయుష్మాన్ భవ అన్నట్టు శత జయంతి వేడుకలు, శత జయంతులు వందేళ్లు సాగాలి శత జయంతి వేడుకలు అని చెప్పి ఈ సందర్భంగా అభిలషిస్తూ స్వస్తి. Naarumanchi.